హలో హాయ్ ఫ్రెండ్స్, నా చేతిలో బీరు ఉంది ఫ్రెండ్స్, చూడండి సీల్ బీర్ అది. ఈ బీరు తీసుకెళ్ళి ఈ మొక్కలకు పోస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ మొక్కలు ఎండిపోయి ఉండే, నేను ఇలానే బీరు తెచ్చి పోసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఒక బీరు తెచ్చి దాన్ని పోస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అలా పోయంగానే ఫ్రెండ్స్ ఎండిపోయిన చెట్టు బాగా ఆకులు వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి అది అలా వచ్చిందే. ఇది మొత్తం అలా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంతగా పెరిగిందో మనీ ప్లాంట్. మీరు కూడా ఏదైనా మొక్క పెరగకుంటే అలా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా పెరుగుతాయి. అలా పోసిన తర్వాత మూడు రోజుల తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆకులతో నిండిపోతుంది.